నమస్తే వెల్కమ్ టు మెట్రోదియం న్యూస్ సంగారెడ్డి జిల్లా పటాన్చేరు నియోజకవర్గం పరిధిలోని రామేశ్వరం బండ గ్రామంలో మాజీ సర్పంచ్ ధరణి అంతరెడ్డి మాజీ ఎంపీటీసీ అంతరెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై జయంతి సందర్భంగా అంబేద్కర్ కాంస విగ్రహ ఆవిష్కరణ చేయడానికి విచ్చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెల్లాపూర్ మాజీ కౌన్సిలర్ భరత్ ఎండిఆర్ యువసేన చైర్మన్ పృథ్వీ ముదిరాజ్ పట్లొన్ల శంకరెడ్డి ఐలాపూర్ మాణిక్ యాదవ్ అనంతరం ఇరువురు మాట్లాడుతూ అందరికీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ శుభాకాంక్షలు ఆలోచనలు ఆశయాల సాధనకు కంకణ బద్దులు కావాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ ధరణి అంతరెడ్డి గడ్డ మీది అంజనేలు నగేశ్ శంకర్ సురేష్ ఇబ్రాహీం అర్జున్ కిరణ్ రమేష్ దానయ్య నవీన్ సర్దార్ సాయిలు రాములు లోకేష్ దశరథ్ యాదమ్మ నగేష్ గ్రామ పెద్దలు యువకులు మహిళలు పాల్గొన్నారు మీలా అంబేద్కర్ ఎవరైనా ఉంటే మీకు కూడా ఒక అవకాశం మీ మాటలు మేము వినాలనుకుంటున్నాం కాబట్టి మీలో ఎవరైనా ఎవరైనా ఉంటే చెప్పండి తన అమూల్యమైన సందేశాన్ని రెండు నిమిషాలలో ఇప్పుడు మన మధ్యలో ఉన్న మధ్యలో అందరూ కూడా ముగ్గురు కూడా యువకులుగా ఉంది రాబోయే కాలం యువ అని చూపడానికి ఈరోజు యువకులు అందరు కూడా ముందుండాలి ఎలాంటి వ్యసనాలకు పోవద్దు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు కూడా చెప్పిన బెట్టింగ్ యాప్స్ అవి ఇవని చెప్పేసి అన్నారు అలాంటి దానికి కూడా ఈ ట్రాక్స్ పేరు పేరున అందరికీ నమస్కారం పేరు తెలియజేస్తూ ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాట్యూ మనం ఇక్కడ రామేశ్వరం మండలలో పెట్టుకోవడం చాలా సంతోషమైన విషయం లాస్ట్ ఇయర్ దీనికి మనం ఒకరికే ఉండడం జరిగింది ఈ సంవత్సరంలోనే మంచి ఒక ఫ్రాండ్ స్టాట్యూని మనం పెట్టుకోవడం జరిగింది దీనికి దీనికి ముందు ముందడి చేసిన అంతిరెడ్డి గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండ్ థ్యాంక్ యూ మరి మరి అంబేద్కర్ గారి ఆశయాలు మన భారత మాత మహాపుత్రుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మన కాన్స్టిట్యూషన్ని రాసి ఈరోజు మన ఇండియాకి ఒక ఆర్కిటెక్ట్ మన భారతదేశానికి ఒక ఆర్కిటెక్ట్గా నిలిచిపోయిన మహాదీయుడు మరి అంబేద్కర్ గారు ఎన్నో కష్టాలు పడి ఎన్నో సేవలు చేసి వాళ్ళున్న ఊళ్ళో కూడా చదువుకోవడానికి కూడా ఏం లేదు మరి అక్కడి నుంచి ఆ సంతానంలో ఆల్మోస్ట్ లాస్ట్ లాస్ట్ సంతానం నుంచి కష్టపడి చేసి ఆ ఊరు దాటి విదేశాలు దాటి లండన్ పోయి అక్కడ మన కొలంబియా యూనివర్సిటీగా భారతదేశంలోనే ది ఫస్ట్ ఎకానమీలో డిగ్రీ తీసుకున్న వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎకానమీలో ఉత్తంగా డిగ్రీ తీసుకోవడం కాదు జనరల్ చూస్తే మన ఐదో తరగతి మ్యాథ్స్లో ఏడో తరగతి మ్యాథ్స్లో పదో తరగతి మ్యాథ్స్ మరకే చాలా కష్టంగా అనిపిస్తుంది మరి అలాంటివి ఫుల్ క్యాలిక్యులేషన్స్ మరి ఈ సమాజంలో ఏమవుతుంది బిజినెస్ ఏంది ఇది ఇవన్నీ చూసి అందులో డిగ్రీ తెచ్చుకోవడం అంటే మామూలు విషయం అయితే కాదు మరి అలాగా ఎంతోమంది భారతీయులు ఉన్నారు అప్పటికి ఎంతోమంది ధరవత్తులు ఉన్నారు ఎంతోమంది ఉన్నారు కానీ అందరిట్లో డిగ్రీ తెచ్చుకొని మొట్టమొదటి కొలంబియా యూనివర్సిటీ పిహెచ్డి తెచ్చుకున్న మన అంబేద్కర్ గారికి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ మరి ఫస్ట్ లాస్ట్ లండన్ ఎక్స్కాస్ ఆఫ్ బారిస్టర్ చదివి ఒక లెక్చరర్ గా జాయిన్ అయ్యాడు ఏ కంపెనీలో పోయినా కానీ ఎక్కడ పోయినా ఉద్యోగం పోతుండే ఉద్యోగం ఇస్తుంటే ఇవ్వగానే నేను తక్కువ ఇక ఆయన అన్ని మనుషులు పెట్టుకొని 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 ఒక కంపెనీలో ఆయన చిన్న జాబ్ ఎక్కితే ఒక టూ మంత్స్గా జాబ్ కూడా చేస్తాడు తర్వాత ఈయన ఒక కాలేజీలో లెక్చర్ అప్పటిగా జాయిన్ అవుతాడు జాయిన్ అయ్యాక అక్కడి నుంచి ఆయన పోవడం స్టార్ట్ చేశాడు ఇక మనం ఎందుకు తక్కువ అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆ కొలంబియా విశ్వవిద్యాలయం ఉన్న బుక్లన్నీ చదువుతాడు రామేశ్వరం మండ ప్రజానికానికి వేదికలు అనేది పెద్దలలో మరి నేను వచ్చే లోపలే ఆలస్యమైనందుకు శాసనసభ్యులు గారు వెళ్ళిపోయారు గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు గారు గౌరవనీయులు పెద్దలు అనంతరెడ్డి అందిరెడ్డి గారు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు అంబేద్కర్ కమిటీ యోజన సంఘానికి ఈ రామేశ్వరం బండ గడ్డ మీదికి నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి తెచ్చిన తేవడానికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరికి చేతిరెత్తి నమస్కారం చెప్తున్నాను అయ్యా అధ్యక్షుల వారు నాకు పది నిమిషాలుందా పన్నెండు నిమిషాలుందా సాయంత్రం నిజామాబాద్ లోపల యాభై సంవత్సరాల కింద పెట్టండి విగ్రహానికి నేను ముఖ్యవంతగా ఉన్నంటి కానీ రామేశ్వరం మండలి రెండు సంవత్సరాల కింద నిర్ణయం తీసుకుంటే పెట్టి రూ వీళ్ళకు చైతన్యం ఉంది బాబాసాహెబ్ పట్ల ఒక ఖచ్చితమైనటువంటి లక్ష్యంతో పనిచేసినటువంటి కమిటీ వచ్చింది కాబట్టి ఈ సమయాన్ని ఇక్కడ కేటాయించడానికి యాభై ఏళ్ల కింద ఉన్న విగ్రహానికి నేను దుఫా కొట్టి ఇక్కడికి వచ్చానని చెప్తున్నాను మనం అనేక విగ్రహాన్ని చెయ్యి స్వదేశంలో మొలా ఏర్పాటు చేయాలని అనుకుంటాం అసలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఏం చేయాలనుకుంటాం మరి నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడు పుట్టిండు ఎందుకు పుట్టిండు ఏమేం చేసిందో ఆయనకి ఏం కష్టాలు వచ్చినాయని నేను చెప్పాను నేను చెరువుల నేను గాయనే ఏమైందో చెప్తా బండి ఎక్కలేదు ఆయన బండి ఎక్కలేకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైందో చెప్తాను మిత్రులారా ఒక్క నిమిషం

మేము కూడా ఇంత తొందరగా విహాన్ని ఆశీర్వదించుకుంటామని కూడా అనుకోలేదు కాబట్టి నన్ను పోయిన సంవత్సరం కూడా ఈడ మన ఫోటో పెట్టి పోలేసేటప్పుడు కూడా ఖచ్చితంగా మనం పెట్టుకోవాలి మాకు కావాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఓకే వీళ్ళంతా కూడా ఈ అంబేద్కర్ టీం కూడా అందరూ కూడా ఊరు వాళ్ళొక్కలే కాదు హిందూ ముస్లిం అందరూ కూడా కలిసి దీన్ని ఖచ్చితంగా మనం పెట్టుకుందామని చెప్పేసేస్తే మంచిది సూతాంలే అని అనుకున్నాం కానీ ఇంత తొందరగా మేము పెడతామని కూడా అనుకోలేదు కాబట్టి ఏంటిదంటే భగవంతుడు అందరికి కూడా చల్లగా చూడాలి కాబట్టి మన అంబేద్కర్ కూడా ఎందుకంటే రాజ్యాంగం రాసిండు కాబట్టి అందరం కూడా ఆయన తెలియదు ఆయన బాటలో నడవాలని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాం ఎందుకంటే మొన్ననే మళ్ళా ఒక నెల కింద మా లోకేష్ వాళ్ళ టీం కూడా అందరూ వచ్చి కొత్త కాలనీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఒకతాన్ని ఎడబెడతారు అక్కడ కూడా పెట్టాలంటే అక్కడ కూడా దానికి కూడా విక్రం తీసుకొచ్చినాం అక్కడ కూడా కొద్దిగా అనకారణాల వల్ల కొద్దిగా ఇవాళ ఇనగ్రేషన్ చేసుకునేది ఆగిపోయింది దాన్ని కూడా ఈ రెండు మూడు రోజుల దాన్ని డేట్ డిక్లేర్ చేసి అక్కడ కూడా పెద్ద ఎత్తున ఆ విగ్రహాన్ని అక్కడ కూడా ఆవిష్కరించుకుంటాం బాబా అంబేద్కర్ గారు అందరికి ఎందుకంటే మనకు తెలివితేటలు ఇచ్చిందంటే ఆయనని రాజ్యాంగం రాసింది ఆయనని మనకు ఇక్కడ ఏదైనా రాజ్యాంగంలో ఆయన నడవలను నడిచి అంబేద్కర్ గారు ప్రతి సంవత్సరం మనం చేసుకుంటున్నామంటే ఆయన మంచి వ్యక్తి కాబట్టి చేసుకుంటున్నాం చెడ్డ వ్యక్తి అయితే మనం ఏది కూడా పూజలు కూడా చేసుకుంటుంది మంచి చెడ్డ అనేది ఆయన చనిపోయినాకనే ఆయన ఎస్సుకోవడం అనేది మన మానవులకు అందరికీ కూడా తెలుసు కాబట్టి ఆయన ప్రతి సంవత్సరం మనం ఈ ఎలా ఇప్పటికీ నూట ముప్పై నాలుగవ జయంతిది ఎందుకంటే ఆయన నూట ముప్పై నాలుగు ఏళ్ళ కింద ఉన్నాయని కూడా ఇప్పుడు తలుచుకుంటున్నామంటే ఆయన చేసిన పనులకు మనం అందరం కూడా రుణపడి ఉండాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాం కాబట్టి బాబా అంబేద్కర్ గారు విగ్రహానికి వీళ్ళందరూ కూడా గ్రామ ప్రజలు గ్రామ పెద్దలు వార్డు నెంబర్లు ఉప సర్పంచ్ గారు అందరూ కూడా సహకరించినందుకు వాళ్ళకు కూడా కితంగా తెలిపాలి కాబట్టి మరి ముందు ముందు కూడా అందరం కలిసిమెలిసి కూడా ఏదైనా చేసుకోవాలంటే అందరం కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం కాబట్టి అక్కడ కూడా డేటు ఫిక్స్ చేసుకొని ఈ వారం రోజుల పట్టు అక్కడ కూడా అంబేద్కర్ విగ్రహాన్ని అన్ని గ్రామం ఎందుకంటే ఇక్కడికి వచ్చిన పెద్దలు కూడా మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి ఆరున్నరకు వచ్చిండు ఆయన కొద్దిగా ఏదో పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయిండు ఇక్కడికి వచ్చిన అందరూ కూడా అందరూ గ్రామ పంచాయతీ మన ఎందుకంటే ఇంకా చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీ సర్పంచులు మరి ఎంపీటీసీలు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకు కూడా మేము కృతంగా పేరు పేరు అందరూ కూడా ధన్యవాదాలు చెప్తుంది ఎందుకంటే అంబేద్కర్ మా ఇక్కడ